కృష్ణార్పణమస్తు. భగవద్గీత రెండవ అధ్యాయం యాభై తొమ్మిదవ శ్లోకం. విషయా వినివర్తంతే నిరాహారస్య దేహినః రసవర్జ్యం రసోప్యస్య పరం దృష్ట్వా నివర్తతే. శ్రీకృష్ణుడు అర్జునునితో ఇలా అంటున్నారు: సాధకులు తమ ఇంద్రియములను వాటి భోగ వస్తువులను విషయముల నుండి నియంత్రించినా కానీ ఇంద్రియ విషయముల మీద రుచి ఉండిపోతుంది. కానీ భగవత్ప్రాప్తి నొందిన వారికి ఆ రుచి కూడా అంతమవుతుంది అని అన్నారు. దీని అర్థాన్ని మనం ఒక ఉదాహరణ ద్వారా తెలుసుకుందాం. ఉపవాస సమయంలో ఆహారం తీసుకోవటం ఆపినప్పుడు ఇంద్రియ వాంఛలు బలహీనమవుతాయి. అదేవిధంగా అనారోగ్యంతో ఉన్నప్పుడు భోగ విషయ వస్తువులపై ఆసక్తి పోతుంది. ఈ వైరాగ్య స్థితులు తాత్కాలికమైనవి, ఎందుకంటే కోరికల బీజం మనస్సులోనే ఉంటుంది. ఉపవాసం ముగిసినప్పుడు లేదా అనారోగ్యం పోయినప్పుడు ఆయా కోరికలు మళ్ళీ తిరిగి వస్తాయి. ఈ కోరికల మూల బీజం ఏమిటి? జీవాత్మ ఆ పరమాత్మ యొక్క అనువంశము. అందుకే భగవంతుని దివ్య ఆనందం కోసం పరితపించటం ఆత్మ యొక్క అంతర్లీన స్వభావం. ఆ దివ్య ఆనందం లభించే వరకు జీవాత్మ తృప్తి చెందదు మరియు ఆనందం కోసం అన్వేషణ కొనసాగుతూనే ఉంటుంది. సాధకులు బలవంతముగా తమ సంకల్ప శక్తిచే ఇంద్రియములను నియంత్రించవచ్చు, కానీ ఆ నియంత్రణ తాత్కాలికమే, ఎందుకంటే అది అంతర్లీనంగా ఉన్న కోరికల జ్వాలను ఆర్పదు. కానీ జీవాత్మ ఆ భగవంతుని భక్తిలో నిమగ్నమైనప్పుడు, దివ్య ఆనందాన్ని పొందినప్పుడు, తాను అనంతమైన జన్మల నుండి పరితపించిన ఆ ఉన్నతమైన దివ్య ఆనందాన్ని అనుభవిస్తుంది. తైత్తిరీయ ఉపనిషత్తు ఇలా పేర్కొంటున్నది: భగవంతుడు పూర్ణ ఆనందమయుడు. జీవాత్మ ఆ భగవత్ప్రాప్తి నొందినప్పుడు ఆ ఆనందంలో తనివి తీరుతుంది. ఆ తర్వాత సహజంగానే నిమ్నస్థాయి ఇంద్రియ భోగములపై వైరాగ్యం పెరుగుతుంది. భగవద్భక్తి ద్వారా వచ్చే వైరాగ్యం దృఢమైనది మరియు అచంచలమైనది. ఈ విధంగా భగవద్గీత కేవలం కోరికలను అణచివేయమని చెప్పలేదు. నిజానికి ఆ కోరికలను భగవంతుని వైపు మరల్చి పునీతం చేసే ఆనందమైన మార్గాన్ని ఉపదేశించింది. రామకృష్ణ పరమహంస మహాత్ముడు ఈ సూత్రాన్ని చాలా చక్కగా చెప్పారు. భక్తి అంటే సర్వోత్కృష్టమైన దానిపైన ప్రేమ అన్నమాట. మరియు దాన్ని నిమ్నస్థాయివి వాటంతట అవే వీగిపోతాయి. దీన్ని మనం ఇంగ్లీష్లో చెప్పుకున్నట్లయితే, devotion is love for the highest and the lowest shall fall away by itself. Jai Shrikrishna.